Hi, welcome to U T V. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
సో కానీ ఇక్కడ స్టూడెంట్కి ఇంకొక చిన్న కన్ఫ్యూజన్ ఉంది సార్. అంటే bsc అగ్రికల్చర్తో పాటుగా పీజీ చేస్తేనే ఈ కోర్స్కి డిమాండ్ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే నిజంగానే పీజీ చేస్తేనే డిమాండ్ ఉంటుంది సార్? ఒకవేళ పీజీ చేస్తే కనుక పీజీలో కూడా ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది?
అంటే ఇది bsc అగ్రికల్చర్కు నేను ఇంతకుముందు చెప్పినట్లు టూ థౌజండ్ టెన్ నుండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు అయితే అండి bsc agriculture కోర్స్ అవగానే దాదాపు చాలామంది విద్యార్థులకు అంటే సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్స్కు ఈజీగానే గవర్నమెంట్ జాబ్స్ వచ్చేసి రిమైనింగ్ థర్టీ పర్సెంట్ స్టూడెంట్స్గా కూడా ఒక ఇయర్ కాకుండా ఇంకొక ఇయర్ ఏదో ఒకటి ఆపర్చునిటీ అనేది దొరికేది. లేదా ప్రైవేట్ కంపెనీస్లోనో వాళ్ళు, లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైనా ఎంఎస్సీ అగ్రికల్చరో లేదా అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్ లాంటివి చేసుకొని కొంతమంది అబ్రాడ్లోకి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సాధారణంగానే కాంపిటీషన్ పెరిగిన తర్వాత డెఫినెట్గా ఏమవుతుందంటే ఏదైనా కోర్స్కు మళ్ళీ మనము పీజీ చేసుకోవాలి. అంతెందుకు ఇప్పుడు మెడిసిన్ ఉందండి, ఆల్మోస్ట్ మెడిసిన్ సీట్ రాని స్టూడెంట్స్ ఒక కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి ఎంబీబీఎస్ చేస్తారు, ఆరు సంవత్సరాలు చదువుతారు. చదివిన తర్వాత ఈ రోజుల్లో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకి ఇమీడియట్గా ఆపర్చునిటీస్ ఏం లేదు, మళ్ళీ పీజీ చేయాలి. పీజీ త్రీ ఇయర్స్, దానికి మళ్ళీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసి ఇమీడియట్గా సీట్ వస్తే వెల్ అండ్ గుడ్, సీట్ రాకుంటే కనుక మళ్ళీ రెండు రెండు కోట్ల దాకా ఖర్చు పెట్టేసి మళ్ళీ పీజీలో సీట్ అనేది కొనుక్కోవాల్సి వస్తుంది. సీట్ కొనుక్కున్న తర్వాత కూడా మళ్ళీ ఇమీడియట్గా వాళ్ళ కెరీర్ సెటిల్ అవుతుందా అంటే నో అనే చెప్పాలి. ఎందుకంటే తర్వాత కూడా మళ్ళీ సూపర్ స్పెషాలిటీ అనేసి మళ్ళీ త్రీ ఇయర్స్ చేస్తున్నారు. అంటే ఒక ఎంబీబీఎస్ లాంటి ప్రెస్టీజియస్ ప్రోగ్రాంలోనే ఒక డాక్టర్గా తను సెటిల్ అవ్వాలి అనుకుంటే కనుక ఇంచుమించు పన్నెండు నుండి పదిహేను సంవత్సరాలు పడుతుంది. సో అలాంటిది bsc agriculture లాంటి కోర్సు కూడా ఏంటంటే ఒక ఫోర్ ఇయర్స్తో ఎడ్యుకేషన్ ఇక్కడ స్టాప్ చేసే కంటే కూడా స్టూడెంట్స్ ఇంకొక స్టెప్ ముందుకేసి ఇంకొక టూ ఇయర్స్ ఎంఎస్సీ అగ్రికల్చర్ కనుక చేసుకుంటే, ఇంకా పిహెచ్డీ చేస్తే ఇంకా వెల్ అండ్ గుడ్, రీసెర్చ్ వైపు వెళ్ళటానికి ఇంకా స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎంఎస్సీ అట్లీస్ట్ చేసుకుంటే కనుక స్టూడెంట్కు డెఫినెట్గా మంచి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. ఈ ఎంఎస్సీలో కూడా రకరకాల స్పెషలైజేషన్స్ ఉంటాయండి. Agronomy, soil science, seed technology, entomology ఇలాంటి స్పెషలైజేషన్స్ ఉంటాయి. స్టూడెంట్స్కు ఏ స్పెషలైజేషన్లో పర్టికులర్గా ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్పెషలైజేషన్ అనేది తీసుకొని ఫర్దర్గా హైయర్ ఎడ్యుకేషన్ పర్స్యూ చేస్తే మాత్రం డెఫినెట్గా ఫ్యూచర్ బాగానే ఉంటుంది. అది ఇండియాలో అయినా అవ్వచ్చు, ఈవెన్ అబ్రాడ్లో కూడా కొన్ని అడ్వాన్స్డ్ కంట్రీస్ ఉన్నాయి, నెదర్లాండ్స్ అవ్వచ్చు, డెన్మార్క్ ఇలాంటి యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళినా కూడా స్టూడెంట్కు మంచి మంచి యూనివర్సిటీస్ అనేది ఉన్నాయి. అలాంటి యూనివర్సిటీస్లో మంచి నేమ్ ఉన్న యూనివర్సిటీస్లో కనుక ఓవర్సీస్లో చదివినా కూడా స్టూడెంట్స్ బాగానే సెటిల్ అవ్వచ్చు అండి. ఇంకొకటి ఆల్టర్నేట్ ఆప్షన్ కింద అగ్రికల్చర్ బిజినెస్ మేనేజ్మెంట్ కూడా ఉంది, ఏబిఎం ప్రోగ్రామ్ అనేది ఎంబీఏలో. సో ఈ అగ్రికల్చర్ బిజినెస్ మేనేజ్మెంట్ కూడా ఢిల్లీ కానివ్వండి లేదా మహారాష్ట్ర స్టేట్లో పర్టికులర్గా ముంబై, పూణే లాంటి సిటీస్లో కనుక students agri business management offer చేసే యూనివర్సిటీస్లో జాయిన్ అవుతే కనుక అక్కడ కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి. మంచి ట్రైనింగ్తో పాటు మంచి ప్లేస్మెంట్స్ అనేది ఏబిఎం చదివిన స్టూడెంట్స్ కూడా డెఫినెట్గా అయితే ఉంటాయండి.
ఓకే, చివరిగా సార్, అంటే bsc agriculture చేయడానికి స్టూడెంట్స్ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? అండ్ ఇంకోటి కూడా స్టూడెంట్స్ ఎట్లాంటి కాలేజెస్ని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు బెటర్ ఫ్యూచర్ని వాళ్ళు తీసుకోవచ్చు సార్?
అదే BSc agriculture స్టూడెంట్స్ ఏంటంటే ఫస్ట్ చేసే మిస్టేక్ ఏంటంటే అండి, మన తెలుగు రాష్ట్రాల్లోనే చదవాలి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే కాలేజీలు చాలా తక్కువ, రెండు తెలుగు స్టేట్స్ కలిపి పదిహేను వందల సీట్లు మాత్రమే ఉన్నాయి. బట్ స్టిల్ చాలామంది ఎందుకనో కానీ లోకల్లోనే చదివిద్దాము అనేసి నాన్ ఐకార్ కాలేజెస్లో, అంటే అక్రెడియేషన్ లేని యూనివర్సిటీస్లో చదువుతూ ఉంటారు. ఒకవేళ యూనివర్సిటీకి లేదా ఫ్యూచర్లో అక్రెడియేషన్ వస్తుంది కదా అనేసి మనం పాస్ అవుట్ అయ్యే లోపల వస్తుంది అనేసి ముందు జాయిన్ చేయిస్తుంటారు. ఆ అక్రెడియేషన్ వచ్చిందంటే వెల్ అండ్ గుడ్, రాలేదనుకోండి స్టూడెంట్స్ మళ్ళీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ సీట్లు రాని వాళ్ళు ఎక్కడైతే ఇండియాలో మనకు అదర్ స్టేట్స్లో ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీస్ ఉన్నాయో ఆ యూనివర్సిటీస్ అనేది సెలెక్ట్ చేసుకొని అక్కడ అడ్మిషన్ తీసుకుంటే బాగుంటుంది. దీంతోపాటు రెండోది ఇక్కడ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఐసీఆర్ అక్రిడియేషన్ అది గవర్నమెంట్ యూనివర్సిటీ అయినా ప్రైవేట్ యూనివర్సిటీకైనా సర్టెన్ పీరియడ్కి మాత్రమే అక్రిడియేషన్ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ తెలంగాణలో ఉన్న professor Jayashankar Telangana state agricultural యూనివర్సిటీకి కూడా ఐదు సంవత్సరాలకు మాత్రమే అక్రిడియేషన్ ఉంటుంది. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఈ అక్రిడియేషన్ అనేది యూనివర్సిటీ రెన్యువల్ చేసుకుంటూ వెళ్తుంటుంది అనమాట. అలాగే ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఈ మధ్య కాలంలో ఇంతవరకు ఇదివరకైతే ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఒక ఫైవ్ ఇయర్స్కి అక్రిడియేషన్ ఉండేది. ఈ ఈ మధ్య కాలంలో కొన్ని యూనివర్సిటీస్కు సిక్స్ మంత్స్కు వన్ ఇయర్ ప్రొవిజనల్గా అట్లా కూడా అక్రిడియేషన్ ఇస్తున్నారు. అంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో వాళ్ళు అన్ని డెఫిషియన్సీస్ అనేది ఫుల్ఫిల్ చేస్తే మళ్ళీ అక్రిడియేషన్ అనేది ఎక్స్టెండ్ చేస్తాము అనేసి ఆ బేసిస్ మీద కూడా కొన్ని యూనివర్సిటీస్కి అనేది అక్రిడియేషన్ వచ్చింది. సో స్టూడెంట్ ఆ యూనివర్సిటీకి అక్రిడియేషన్తో పాటు ఆ యూనివర్సిటీకి ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ వరకు అక్రిడియేషన్ ఉందనేది కూడా చెక్ చేసుకోవాలి. సో స్టూడెంట్ జాయిన్ అయ్యేటప్పుడు ఆ యూనివర్సిటీకి అక్రిడియేషన్ ఉందా లేదా, ఒకవేళ అక్రిడియేషన్ ఆ బ్యాచ్కి ఎండ్ అవుతుంది అంటే మళ్ళీ రెన్యువల్ వచ్చిందా లేదా ఆ యూనివర్సిటీకి అనేది తీసుకోవాలి. లేదా రెన్యువల్ వస్తుంది అంటే కూడా మనం దాన్ని ట్రస్ట్ చేయకూడదు. రెన్యువల్ వచ్చిన యూనివర్సిటీనే మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి అక్రిడియేషన్ ఉన్నట్లు, సో మన కెరీర్ పరంగా ప్రాబ్లం ఉండదు. అండ్ మూడోది దీంతోపాటు డెఫినెట్గా కొంచెం మంచి సిటీలో జాయిన్ అవుతే కనుక ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి, స్టూడెంట్కు ఫ్యాకల్టీ బాగుంటారు, కొంత ప్లేస్మెంట్స్ కూడా అక్కడ సిటీస్లో ఏంటంటే కొంచెం ప్లేస్మెంట్స్ కూడా కంపెనీస్ ఎక్కువనే ఉంటాయి కాబట్టి సాధారణంగా ఇంటర్న్షిప్స్ ఈజీగా దొరుకుతాయి స్టూడెంట్స్కి అండ్ ప్లేస్మెంట్స్ కూడా కొంచెం ఈజీగా అవుతాయి. సో స్టూడెంట్స్ లోకల్ కంటే కూడా లోకల్లో ఉన్న నాన్ ఐకార్ కంటే లేదా యూనివర్సిటీస్కి ఏదో ఐకార్ వస్తుంది అనేసి అపోహలో జాయిన్ అయ్యే కంటే కూడా ఐకార్ ఉన్న వాటిల్లో జాయిన్ అవ్వాలి ఫస్ట్. రెండోది అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీ లేనప్పటికీ నార్త్లో వాళ్ళకు ఏ టైం నుండి ఏ టైం వరకు అక్రిడియేషన్ ఉంది, ఎందుకంటే అక్రిడియేషన్ అనేది సర్టెన్ పీరియడ్కే ఉంటుంది అంటున్నాం కాబట్టి ఆ అక్రిడియేషన్ అనేది ఒకవేళ అయిపోయింటే రెన్యువల్ వచ్చిందా లేదా ఆ స్టేటస్ అనేది తెలుసుకొని స్టూడెంట్ అనేది జాయిన్ చేయించాలి. మూడోది మంచి సిటీస్లో, అంటే మనము టౌన్స్ కంటే కూడా ఎక్కువ సిటీస్లో ఉన్న యూనివర్సిటీస్కి అనేది ఇంపార్టెన్స్ ఇస్తే ఫెసిలిటీస్ పరంగా కూడా ప్రాబ్లం అనేది స్టూడెంట్స్కు ఉండదన్నమాట.
ఓకే, నిజంగా సార్ చాలా డౌట్స్ అసలు BSc అగ్రికల్చర్కి సంబంధించి చాలా చాలా డౌట్స్ కూడా మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So thank you so much sir. So చూశారు కదా, ఇది మరి BSc అగ్రికల్చర్కి సంబంధించి సార్ చెప్తున్నటువంటి విషయాలు. దాదాపుగా అంటే తెలుగు రాష్ట్రాలనే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా BSc అగ్రికల్చర్కి మంచి డిమాండే ఉంది. ఈ ఐకార్తో పాటు నైన్ నాన్ ఐకార్ కాలేజీలో కూడా చదివినటువంటి వారికి కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. సో మరొక టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి యూటీవీ.